ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ నర్సంపేట నుండి 15 కిలోమీటర్ల దూరంలో మూడు చెక్కల అనే పల్లె గ్రామానికి రావడం అనేది జరిగింది. గృహవాస్తు మరియు జాతక పరిశీలనలు చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఉండబడినటువంటి ఈ కొన్ని డైరీ ఫార్మ్స్ కానీ, గొర్రెల ఫార్మ్స్ కానీ, ఇక్కడ ఈ ఫార్మ్స్లలో కొన్ని వాస్తు సంబంధించిన దోషాలు ఉంటే వాటికి సంబంధించిన పరిశీలన మార్గాలు, పరిహారాలు చెప్పడం అనేది జరిగింది. కావున ఈ యొక్క అంటే చాలామంది ఎన్నో లక్షలు కోట్లు ఆర్జించి ప్రయోగాలు చేసినట్టు చేసి లోన్లు తీసుకొని ఇలాంటి చేయడం అనేది జరుగుతుంది. కానీ వీటి వల్ల ఏం జరుగుతుందంటే అనేకమైనటువంటి కొన్ని దోషాలు ఉంటున్నాయని చెప్పడం అనేది జరుగుతుంది. అంటే వాస్తు దోషాలు ఇక్కడ ఉంటాయా, జరుగుతాయా అంటే తప్పనిసరి వాటి వల్ల ఇబ్బందులు జరుగుతాయని చెప్పడం అనేది జరుగుతుంది. వాటిని కొంచెం సరి చేసుకొని మనం ముందుకెళ్ళడం అనేది చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి వారి కోసం మేము ఆ పరిహారాలు ఏంది, ఎలా అనేది చెప్పడం అనేది జరిగింది. వాటి గురించి మనము ఇంత మునుపు చాలా రకాలుగా కొన్ని చాలా చాలా వాటి గురించి అంటే డైరీ ఫామ్ల గురించి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఇవి కొన్ని లక్షల, కొన్ని దగ్గర దగ్గర ఇది కోటి 2 కోట్లతోని ఇవన్నీ సెటిల్ చేయడం అనేది జరిగింది. కావున వీటికి సంబంధించినటువంటి మనము చక్కగా పరిహారాలు చెప్పడం అనేది జరిగింది. ఆ తర్వాత పూజాదులు కూడా నిర్వహించాలని చెప్పడం జరిగింది. పూజలు నిర్వహించడమే కాకుండా ఇక్కడ ఉండబడినటువంటి ఈ యొక్క గొర్రెల పెంపకం సంబంధించినటువంటి ఫామును పరిశీలన చేయడం, ఇక్కడ దినదిన విధానముగా ఇక్కడ ఉండబడినటువంటి దగ్గర దగ్గర 500 గొర్రెలకు పైగా ఉండేది. అవి చాలా రకాల డిసీజ్ రావడం వల్ల ఇబ్బందులై చాలా వరకు అవి చనిపోవడం అనేది జరిగింది. కొన్ని వాటిని అవి ఎలా జరిగినాయి, ఎట్లా అనేది ప్రతి ఒక్క దాంట్లో ఎక్కువ నష్టాలు రావడం, కొన్ని గొర్రెలకు చాలా డిసీజ్ అని అంటే కాళ్ళకు కానీ అట్లాంటి తెలియనటువంటి కొన్ని ఇట్లా రావడం వల్ల చాలా నష్టం రావడం జరిగింది ఈ యొక్క యజమానికి. వాటికి ఎలాంటి డిసీజ్ వచ్చింది, ఎట్లా అనేది, వీటితో పాటు ఇవే కాకుండా ల్యాండ్లో కూడా ఇలాంటి షెడ్డులతో పాటు వేసినటువంటి షెడ్డులలో కూడా ఏవైనా దోషాలు ఉన్నాయా, ప్లస్ కొన్ని ప్లేసులు ఉన్నాయి చుట్టూ. ఇప్పుడు దగ్గర దగ్గర 35 ఎకరాలలో ఇవి ఇలాంటి షెడ్డులు వేయడం, మరియు ఇక్కడ ఉండబడినటువంటి ప్లేసులలో ఆయిల్ సంబంధించిన మొక్కలు కూడా ఎక్కడ పెట్టాలి, ఎలా వీటిని ఏ ప్లేస్లో అయితే బాగుంటుందని పరిశీలన అనేది మేము చేయడం అనేది జరిగింది ఈరోజు. అయితే మరీ ముఖ్యంగా వాస్తు ఇవన్నీ పాటించాలా అంటే ఎందుకంటే అనేక రకాలుగా ఉండబడినటువంటి జంతువు అంటే మేకలు, గొర్రెలలో ఎలాంటి డిసీజ్ లేదు. కానీ ఇక్కడ ఫామ్లో పెట్టి కొన్ని రోజులు చూస్తుండగానే ఒక్కొక్క దానికి మొత్తం టోటల్ రావడం. ఇది గొర్రెలదే కాకుండా అక్కడ వేసినటువంటి ప్రతి ఒక్క క్రాప్ అంటే ఏది చేసినా ఇక్కడ వ్యవసాయంలో 35 ఎకరాలలో షెడ్డులు వేయడం, డైరీ ఫామ్లు, గొర్రెల పెంపకాలు ఇవి చేయడంతో పాటు ఆ పక్కన బట్టి ఉండబడినటువంటి మామిడి తోటలు మరియు ఈ మామిడి తోటతో పాటుగా పెంపకాలతో పాటుగా మరియు ఇక్కడ ఇంకా కొద్ది అంటే వేరే చోట్ల డైరీ ఫామ్లు ఉండడం అనేది జరిగింది. డైరీ ఫామ్లో కూడా ఎక్కువగా అక్కడ కూడా ఇబ్బందికరంగానే ఉండడం అనేది జరిగింది. అంటే ఏది మొత్తానికి వీటి షెడ్లను బాగా పరిశీలన చేయడం జరిగింది. కొంత చాలా అమౌంట్ ఇక్కడ కొన్ని లక్షలు పెట్టి మనం ప్రయత్నాలు చేసినటువంటి ఇతనికి నష్టాలు రావడంతో చాలా డిసప్పాయింట్ కావడం అనేది జరిగింది. వీటికి మేము ఇచ్చేటువంటి పరిహారాలు మీరు పాటించాలి, ప్లస్ మీరు కూడా కొన్ని పూజలు చేయాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ప్లేసులు అవపడుతున్నటువంటి ప్లేసులలో మనకు ఆయిల్ మొక్కలు పెంపకాలు కూడా చేయడం అనేది అడగడం జరిగింది. వాటికి మరీ ముఖ్యంగా అతను ఎక్కువ చెప్పుకొచ్చేది ఏంటంటే ఇప్పుడు ఇవి షెడ్డు అనేది వీటిని ఎలా మనం పైకి ఎలా ఇబ్బందుల నుంచి బయటపడేయాలనే భావనతో ఉండడం జరిగింది. కావున ఇవన్నీ ఇక్కడ ఇచ్చి అంటే ఇలాంటి పరిహారాలు కూడా మనం చెప్పినట్టు చేస్తామని వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. తర్వాత మేము ఇవి చూద్దాం, పరిశీలన చేద్దామని చెప్పి.